అటు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కానీ ఇటు తెలుగు ఇండస్ట్రీలో కానీ నాగార్జున పేరు ఇప్పుడు మారుమోగుతోంది. హీరో నాగార్జునకి చెందిన మాదాపూర్లోని N కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతం రోజుకు మలుపు తిరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. గత శనివారం ఉదయం హైడ్రా అధికారులు ఎన్ కన్వెన్షన్ కూల్చేసిన విషయం విదితమే. తుమ్మిడికుంట చెరువును ఆక్రమించిన ఆరోపణలతో అధికారులు ఎన్ కన్వెన్షన్ను కూల్చేశారు. దీంతో ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. సినిమా సెలబ్రిటీకి చెందిన కన్వెన్షన్ కావడంతో బాగా హాట్ టాపిక్ అయింది. ఇది రాజకీయంగానూ దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. కూల్చివేసిన అనంతరం నాగార్జున కూడా స్పందించారు. కూల్చివేత అక్రమమని, ఎలాంటి లీగల్ నోటీసు లేకుండా కూల్చివేశారని, కేసు కోర్టులో ఉందని, ఈ వివాదంపై కోర్టు స్టే విధించిందని, కానీ చట్టాన్ని అతిక్రమించి కూల్చేశారని తెలిపారు నాగార్జున గారు. దీనిపై కోర్టుకు వెళ్తున్నట్లు వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ విషయంలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో రేవంత్ రెడ్డి గారు ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం విదితమే. ప్రజలకు అవసరమైన మేరకు పనులు కొనసాగిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరుగులు పెడుతోంది.